Waltair డివిజన్తో కూడినటువంటి East Coast, South Coast railway జోన్ను కేంద్ర మంత్రివర్గం ప్రకటించింది. CPM పార్టీ దీన్ని స్వాగతిస్తున్నది. ఇది ఉత్తరాంధ్ర ప్రజల పోరాట విజయం. దీర్ఘకాలం పాటు CPM పార్టీ, వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు, railway ఉద్యోగ సంఘాలు సమిష్టి పోరాట ఫలితం ఇది. ఈ పోరాటంలో భాగస్వామి ప్రతి ఒక్కరిని CPM పార్టీ అభినందిస్తున్నది. కేంద్ర మంత్రివర్గం ఈ జోన్ నిర్మాణానికి అవసరమైనటువంటి నిధుల్ని వెంటనే విడుదల చేయాలి. జోన్ని సకాలంలో ప్రజలకు అందుబాటు తీసుకురావాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. జోన్ ప్రకటించిన తర్వాత కూడా బీజేపీ ఒక్క ముందు పోలేదు. విశాఖపట్నానికి, ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం చేసే చర్యలు తీసుకుంది. కొత్త వలస కిరండోలు railway ఏదైతే ఉందో waltair డివిజన్కి అత్యంత కీలకమైనది. దేశంలో అన్ని railway డివిజన్ల కన్నా waltair railway డివిజన్ అత్యంత ఆదాయం సమకూరుతున్నది. సాలీనా 10,500 కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది waltair డివిజన్కి. ఈ డివిజన్ రెండు ముక్కలు చేసింది. ఇప్పుడు ముక్కలు చేసి ఈ ఆదాయం సంపాదించడంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి కొత్త వలస కిరండోల్ కేకే లైన్ని Raigadలో కలిపింది. అంతేకాదు, Araku మన ఆంధ్ర రాష్ట్ర ఊటీ ప్రాంతం, పర్యాటక ప్రాంతం, ఆ అరకును కూడా ఈరోజు Raigadలో కలిపింది. భవిష్యత్తులో అరకును డెవలప్ చేయాలంటే ఒరిస్సా రాష్ట్రం మీద మనం ఆధారపడాల్సి వస్తుంది. ఒక పక్క ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి చెప్తున్నారు, మేము పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేస్తాం, ఉపాధిని పెంచుతామని చెప్పని. కానీ ఉన్న ఉపాధిని, ఉన్న పర్యాటక రంగాన్ని ధ్వంసం చేసే విధంగా కేంద్రంలో మోడీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే మీరు ఏం చేస్తున్నారని చెప్పని మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా సరే స్పందించండి. మీరు స్పందించి కేంద్రం ఒత్తిడి తీసుకురండి. అరకుని కేకే లైన్ని వాళ్ళకి మీరు చెప్పినటువంటి విశాఖపట్నం డివిజన్లో కొనసాగించడానికి చర్య చేపట్టమని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు కేకే లైను మన ఆధీనంలో ఉంటే అత్యంత ఆదాయం వస్తుంది కాబట్టి, మాకింత ఆదాయం సమకూరుతున్నటువంటి డివిజన్ ఉంది కాబట్టి ఈ జోన్ అభివృద్ధి కోసం నువ్వు ఎందుకని నిధులకు కేటాయించమని చెప్పని కేంద్రాన్ని అడిగే సత్తా మనకు ఉంటుంది. ఆ పవర్ మన చేతిలోకి వస్తుంది. దాన్ని వినియోగించుకోమని చెప్పని చంద్రబాబు నాయుడు గారిని, pawan కళ్యాణ్ గారిని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాదు, భువనేశ్వర్కి Railway రిక్రూట్మెంట్ బోర్డు ఉంది, సికింద్రాబాద్ కి RRB ఉంది, ఇక్కడ జోన్ ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ఉత్తరాంధ్ర ప్రజల తాలూకా యువత, వాళ్ళ తల్లిదండ్రుల తాలూకా ఆశలు ఆశయాలు సాకారం కావాలని చెప్పారంటే విశాఖపట్నంలో railway రిక్రూట్మెంట్ బోర్డుని ఏర్పాటు చేయమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ చర్యలు తీసుకునే విధంగా కేంద్రంలో మోడీ ప్రభుత్వం అవసర చర్యలు చేపట్టాలి. కేంద్రం ఈ నిర్ణయాలు తీసుకునే విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి కేంద్రం ఒత్తిడి తీసుకురావాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో గత 20 సంవత్సరాలుగా ఏ విధంగా ఉద్యమం చేస్తున్నామో భవిష్యత్తులో కూడా ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్పని, ఈ ఉద్యమంలో ప్రజలు కూడా భాగస్వాములు కావాలని చెప్పని.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.